అన్నిటికీ జగనన్న, ఆఖరికి జగనన్న లేకపోతే మా బిడ్డ, మీ బిడ్డని మీ బిడ్డని లేకపోతే మీ అన్నని, మాకెట్టన్న అవుతాడో అంత వయసు ఆయనకి ఎక్కడుందో, అందరికీ అన్న లేకపోతే బిడ్డ. ఆ బిడ్డ పేదోళ్ళ బుడ్డ ముంచేసేసాడు అధ్యక్ష. జగనన్న ఆ తండ్రి లేని బిడ్డ ఓట్లు ఎంచుకునేటప్పుడు నేను జగనన్న కాలనీస్ విజిట్ చేశాను అధ్యక్ష. ఆ గిరిజనులు థర్డ్ ఆప్షన్ కింద, ఎందుకంటే ఆ పేద గిరిజనులు కొంతమంది ఎస్సీలు వాటిని కట్టించుకోలేరు, వాళ్ళ వల్ల కాదు, అందుకని కాంట్రాక్టులకు ఇచ్చేసేసారు. ఆ కాంట్రాక్టులు కట్టిన ఇల్లు చూస్తే లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, ఒక వరిగొండ గిరిజన వాడికి వెళ్ళాను నేను, నన్ను తీసుకోపోయినారు. ప్లీజ్ దయచేసి
హలో హలో
మీరన్నా ఒక డైరెక్షన్ ఏంటి, నాకు బాగా డిస్టర్బ్డ్గా ఉంది.
మురళీమోహన్ గారు.
నేను వెళ్ళాను ఆ కాలనీకి, బేస్మెంట్ పై వరకు కట్టారు, డెబ్బై వేలు ఎనభై వేలు డ్రా చేసేస్తున్నారు కాంట్రాక్టర్స్. ఆ గిరిజనులు మమ్మల్ని తీసుకొని పోయి, అయ్యా దీంట్లో సిమెంట్ వేయలేదయ్యా, ఆ పిల్లర్స్ వేయలేదయ్యా, foundation eleven nine feet eleven feet ఉండాలి ఫౌండేషన్, మూడు అడుగులు నాలుగు అడుగులతో పైన కట్టేసేసినారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి అయ్యా దాంట్లో సిమెంట్ కలపలేదు అని సిమెంట్ గోడని నన్ను తన్నమంటే నేను చెప్పా, సిమెంట్ గోడని నేను తన్నేది, తంతే పడిపోతానంటే మేము పట్టుకుంటాం, నువ్వు పడిపోతే నువ్వు తన్నయ్యా అంటే నేను తంతే సిమెంట్ గోడ పడిపోయింది. గిరిజన ఇళ్ళు సిమెంట్ గోడలు పడిపోయినాయి. నైన్ ఇంచెస్ స్లాబ్కి ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు వేసిన, నైన్ ఇంచెస్ ఫౌండేషన్ ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు, సెవెన్ ఇంచెస్ స్లాబ్ ఐదు అంగుళాలు. ఇవన్నీ ప్రత్యక్షంగా నేను పోయి ప్రజల ముందు పెట్టిన విషయాన్ని. ఇంకొకటి ఏంటంటే భారీ స్కామ్ ఏంటంటే లక్ష ఎనభై వేలు లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఒక ఇండికేషన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, మొత్తం లక్ష యాభై వేలు రూరల్ ఏరియాలో హౌసింగ్కి మేమిచ్చి ముప్పై వేలు ఎన్ఆర్ఈజెస్ తీసుకొని అర్బన్ ఏరియాలో మేము లక్ష ఎనభై వేలు ఇస్తున్నాం, యాజ్ it ఈజ్గా మీరు చేసి ఒక్క రూపాయి కూడా మీరు పెట్టకుండా ఉంటే కుదరదని మీ పోర్షన్ ఎంతో కొంత ఇవ్వాలంటే పదిహేను వేల రూపాయలు శాండ్ ఇస్తామని చెప్పి ఒప్పందం చేసుకుంది. పదిహేను వేల రూపాయల వాల్యూ ఆఫ్ శాండ్. దురదృష్టం ఏంటి తెలుసా, మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు లక్ష ఎనభై వేలల్లో ఆ బెనిఫిషరీ దగ్గర కట్ చేసుకున్నారు. గవర్నమెంట్ పదిహేను వేలు మైనింగ్ డిపార్ట్మెంట్కి కట్టింది ఇసుకకి. Mining department in turn J P Ventures కట్టింది. జేపీ వెంచర్స్ ఇసుక ఎవరిది?
ప్రకృతి, ప్రజలు. దానికి పదిహేను వేలు ఇచ్చినట్టు ఇచ్చి జేపీ వెంచర్స్కి ఇచ్చింది. జేపీ వెంచర్స్కి ఇచ్చిన వేల కోట్లు ఎవరి జోబిల్లోకి పోయింది? నేననేది ఇటువంటి దారుణాలు. పేదోళ్ల ఇళ్ళకి నువ్వు పదిహేను వేలు ఎక్స్ట్రా ఇస్తారు. ఎవరికైనా ఈ రాష్ట్రంలో లక్షా తొంభై ఐదు వేలు పక్కా ఇళ్ళని ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు. లక్ష ఎనభై వేలు, లక్ష ఎనభై వేలు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా నెల్లూరుకు వచ్చారు. ఎస్సీ ఎస్టీ సమావేశం. ఆయన వేదిక మందికి పోబోయేటప్పుడు మా అందరితో మాట్లాడినారు. ఏంటి ఏమన్నా చెప్పాల్సింది ఉందంటే, సార్ గిరిజనులు లక్ష ఎనభై వేలకి ఇల్లు కట్టుకోలేకుండారు, వాళ్ళ కోసం అడిషనల్గా పెంచండి అంటే డెబ్బై వేల రూపాయలు అనౌన్స్ చేసి జీవో ఆర్డర్స్ జీవో ఇచ్చారు. ఎస్సీలకి యాభై వేలు అంటే ఎస్టీలకి రెండు లక్షల యాభై వేలు, ఎస్సీలకి రెండు లక్షల ముప్పై వేలు జీవో ఇష్యూ చేసి మొదలుపెట్టాం. సరే, ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చింది, ఆ డెబ్బై వేలు లేదు, యాభై వేలు లేదు, జగనన్న లేదు, ఇంకోటి లేదు. అంటే నేను అంతకుముందు చెప్పాను, జగనన్న జల్సా పథకాల గురించి చెప్పాను, జగనన్న టోకరా పథకాల గురించి చెప్పాను. ఇప్పుడు ఈ జగనన్న పేక మేడలు, గిరిజనులకి ఆ థర్డ్ ఆప్షన్లో కట్టిన అన్ని జగనన్న పేక మేడలు. ఈరోజు పరిస్థితి ఏంటి తెలుసా? వాటిని పూర్తి చేయాలన్నా చేస్తే నిలబడతాయా? ఈ ప్రభుత్వానికి ముందున్న సవాల్ ఏంటంటే, ఇప్పుడు మనం వాళ్ళు తొమ్మిది అంకణాలు ఇచ్చినారు, అంటే వన్ అండ్ హాఫ్ సెంట్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం త్రీ సెంట్స్ ఇస్తామంటున్నాం. ఇచ్చేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అర్బన్ ఏరియాలో వన్ సెంట్ ఇచ్చినారు, ఇప్పుడు దాన్ని టూ సెంట్స్ కింద డిసైడ్ చేసింది. కానీ కన్స్ట్రక్షన్లో మధ్యలో ఆగిపోయిన ఇళ్ల పరిస్థితి ఏంటి? ఆ బేస్మెంట్ లేనివి, ఆ మరీ ఘోరంగా సిమెంట్ లేకుండా కట్టినవి, వాళ్ళు ఆ పది కాలాల పాటు ఆ గిరిజనులు, ఎస్సీలు, బిడ్డలు, భార్య బిడ్డలు దాంట్లో బతకాలనా పడలేదా అనేది ప్రభుత్వం ముందున్న ఛాలెంజ్. అవి పగలగొట్టేసి మళ్ళీ కట్టాలనా లేకపోతే వాటి మీద కట్టాలనో ఆ క్వాలిటీ డిసైడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరి ఇంకొకటి ఏంటంటే, ఆయన ఆయన రోజు ఆ పత్రిక ఆ నాయకులు మాట్లాడే చూస్తే మేము జీర్ణించుకోలేకున్నాం. పచ్చి అబద్ధాలు. అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం న్యాయం చేయటం లేదంట, కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుందంట, వాళ్ళు వచ్చి చెప్పినన్ని చేశాడు పారేశారంట. దాంట్లో వాళ్ళు చెప్పినవి చేయనివి. మద్యపానం నిషేధం చేసి ఓట్లాడతానన్నాడు బిడ్డ, వారంలో సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు జగనన్న.
ఏటా జాబ్ క్యాలెండరు రిలీజ్ చేస్తానన్నాడు. ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తా అన్నాడు. పోలవరం పూర్తి చేస్తానన్నాడు. ప్రత్యేక హోదా చేస్తా అన్నాడు. మూడు రాజధానులు నెలకొల్పుతానన్నాడు. బట్ ఇవన్నీ చేయకపోగా ఒకటి మాత్రం చేశాడు, సలహాదారులను పెట్టుకున్నాడు. బహుశా ఆయన బిడ్డలో మనకు తెలియదు, అంటే ఆయన మీ బిడ్డని అంటాడు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పార్టీకి సంబంధించిన బిడ్డల్ని దాదాపు యాభై మంది యాభై మంది సలహాదారులకి క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్కి ఇచ్చే పెక్స్ అండ్ అమ్యూనిటీస్, జీతాల దగ్గర నుంచి వాళ్ళకి ర్యాంక్ దగ్గర నుంచి బంగ్లాల దగ్గర నుంచి పిఎల్ దగ్గర నుంచి పిఎస్లు నలభై ఐదు మంది సలహాలు ఇస్తే పాపం పదకొండు సీట్లు వచ్చినాయి. ఒక నాలుగు వందల మందిని పెట్టుకుని ఉంటే ఏమన్నా ఒక ఇరవై ముప్పై సీట్లు వచ్చి ఉండేమో తెలియదు. ఇది ప్రజల డబ్బుని ఇంత ఘోరంగా ఇంత అన్యాయంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆయన ఈ విధంగా చేయటం. ఆఖరాన్ని ఇప్పుడు ఏంటంటే ప్రతి దానికి జగనన్న పేరు. విద్యా సంస్థల దగ్గర నుంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా మిత్ర పథకం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం, ఇటువంటి వాళ్ళ వాళ్ళని చిరస్మరణీయులు. అటువంటి పేర్లు ఏమీ లేకుండా జగనన్న జగనన్న చేసి భ్రష్టు పట్టించిన పరిస్థితి మనం అందరం చూసాం అధ్యక్ష. అందుకే నేనేమంటున్నానంటే ఈ ఇరిగేషన్ సిస్టమ్ రివైవ్ కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం పద్దెనిమిది వేల చిల్లర కోట్ల రూపాయలు ఇరిగేషన్ కేటాయించాం. దాన్ని పోలవరం పూర్తయితే రాయలసీమకు పండగ. అంటే గోదావరి ఎక్కడుంది, రాయలసీమ ఎక్కడుంది అని అనుకోవచ్చు. ఆ గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకి వస్తే, కృష్ణా వాటర్ శ్రీశైలం నుంచి వచ్చే వాటర్ రాయలసీమకు వస్తే ఆ ప్రాంతం, ఆ మెట్ట ప్రాంతం, ఆ ప్రాంతానికి నీళ్లు వస్తే ఆ ప్రాంతానికి ఒక పండగ. అది తొందరగా పూర్తయ్యేదానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం హర్షణీయమని చెప్పేసి అదే.